అందరికీ నమస్కారం. ఓం గం గణపతి నమ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమ. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. సో ఈరోజు మనము numerology గురించి మాట్లాడుకుంటాం. నేను doctor Priyadarshini, numerologist, astrologer, palmist and healer also. Seven chakra healers అని ఉంటుంది కదా, సో దాంట్లో చక్రా హీలింగ్ చేస్తాను నేను. సో ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే numerology గురించి మాట్లాడుకుందాం. Numerology అంటే సంఖ్యాశాస్త్రం. ఈ ఇవాళ రేపు బాగా సంఖ్యాశాస్త్రం గురించి అందరికీ తెలిసిందే, సగటు లేమ్యాన్ కూడా అర్థమవుతుంది సంఖ్యాశాస్త్రం అంటే ఏంటి. సంఖ్యాశాస్త్రం అంటే కేవలం నేమ్ కరెక్షన్లోనే ఉపయోగపడుతుంది, ఇంకా వేటిలోనూ ఉపయోగపడదు అనే కొద్దిగా అభిప్రాయం ఉంది. అది కాకుండా మనకి సంఖ్యాశాస్త్రం మూలంగా, మన డేట్ ఆఫ్ బర్త్ మూలంగా ఏ విధంగా మనము సంఖ్యలను బట్టి మనము సంఖ్యలు మనకి లక్కీ కాకపోయినా కొందరికి ఏంటంటే లక్కీ లక్కీ నెంబర్స్లో లక్కీ డేట్లో పట్ పుడతారు కాబట్టి వాళ్ళకి అంతా లక్కీగానే ఉంటుంది, లైఫ్ అంతా అదృష్టంగానే ఉంటుంది, వాళ్ళ లైఫ్ చాలా ఫార్చునేట్గా ఉంటుంది అని అందరూ అనుకుంటారు. కాకపోతే అదృష్ట సంఖ్య కాకుండా దురదృష్ట సంఖ్యలో పుట్టినా కానీ డేట్ డెస్టినీ అని రెండు ఉంటాయి, అవేంటో నేను చెప్తాను. సో ఆ డేట్ డెస్టినీ మ్యాచ్ కాకపోయినా కానీ వాళ్ళు తమ అదృష్టాన్ని ఎలా పండించుకోవాలి జీవితం, అది మనం ఇప్పుడు చూద్దాం. అంటే పోను పోను వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, ఏమేమి చేసుకుంటే బాగుంటుంది, ఏమేమి చేసుకోకపోతే బాగుంటుంది, ఇవన్నీ కూడా మనం చెప్ చెప్పుకుందాం. అయితే ఇక్కడ మొట్టమొదట మనం చూసుకోవాల్సింది ఏంటంటే డేట్, ఏ డేట్లో పుట్టారు, ఆ డేట్ మొత్తం ఎగ్జాంపుల్ ఏదైనా ఒక డేట్ తీసుకోండి, ముప్పై తారీఖు ముప్పై ఆరు పంతొమ్మిది వందల ఎనభై అనుకోండి. ఓకే, ఇది మొత్తం కూడితే మనకు ఒక సంఖ్య వస్తుంది. మూడు మూడు ముప్పై అంటే మూడు ప్లస్ సున్నా మూడు అయిపోతుంది. మొత్తం కనుక కూడితే ఒక సంఖ్య వస్తుంది. అది మనం ఏంటంటే డేటు డెస్టినీ అని ఒక రకంగా అంటారు, డ్రైవర్ కండక్టర్ అని ఇంకో రకంగా అంటారు, ఇంకొక రకంగా ఏంటంటే డేటు ఫేట్ నెంబర్ అంటే అదృష్ట సంఖ్య అని కూడా అంటారు. సో విభిన్న ఏదున్నా కానీ మనకి ఇక్కడ మనకి డేటు డెస్టినీ చాలా ఇంపార్టెంట్, అది మనం ఫస్ట్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఆ డేట్కి తగ్గట్టుగా destiny number సరిగ్గా లేదు అని అనుకుంటే వాళ్ళ లైఫ్ అంతా స్ట్రగుల్గానే ఉంటుంది. ఆ అంటే డేట్ డెస్టినీ అని అంటే ఎలా అంటే ఆ డేట్కి ఆ పుట్టిన రోజు పుట్టిన తేదీకి ఆ సంఖ్య మనం కూడితే మొత్తం మూల సంఖ్య అని వస్తుంది కదా, ఆ సంఖ్యకి ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉండాలి. ఫ్రెండ్షిప్ లేకుండా ఎనిమిటీ అని అంటే వైరం ఉంది, వాళ్ళిద్దరికి సఖ్యత లేదు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ మొత్తం స్ట్రగులే అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ పరిహారాలు కూడా ఉంటాయి. సో ఆ పరిహారాలు పాటించుకుంటూ మన జీవితం మొత్తం చాలా సునాయాసంగా అదృష్ట సంఖ్యలో పుట్టిన వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళ లైఫ్ ఈ అదే విధంగా ఈ మన లైఫ్ కూడా కొనసాగించుకోవచ్చు. దానికి మూలంగా ఎన్నో ఉంటాయి. దాంట్లో ఏంటంటే లక్కీ డేటా ఏమంటారు, వెహికల్ నెంబర్ పెట్టేసుకోవచ్చు, లక్కీ మొబైల్ నెంబర్ పెట్టుకోవచ్చు, లేదా లక్కీ మనకి ఏదైనా మొబైల్ నం మొబైల్ ఉంటుంది దాని వెనకాల మన lucky number ఏదైతే lucky number అనుకుంటామో అది పెట్టుకోవచ్చు. అలాగే lucky number ఎన్లో కూడా ఏంజల్ నెంబర్ అని కూడా ఉంటుంది. ఆ ఏంజల్ నెంబర్ కూడా మన చెయ్యి మీద రాసుకుంటే కూడా, ఆ సంఖ్య మనం రాసుకుంటే కూడా మనకి అదృష్టం వస్తుంది. సో మొట్టమొదట ఒకటో సంఖ్య నుంచి స్టార్ట్ చేద్దాం. సో మొట్టమొదటి సంఖ్య మనకి ఒకటో సంఖ్య కదా, అంటే ఒకటి రోజు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా తమ జీవితం ఎలా కొనసాగిస్తారు అని అంటే ఒకటి అని అంటే మనం ఇక్కడ కేవలం ఒకటో సంఖ్య రోజు పుట్టిన వాళ్ళే కాకుండా ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఇవన్నీ కూడితే ఒకటి సున్నా కూడితే ఎంత వస్తుంది, ఒకటో నంబర్ వస్తుంది. అలాగే ఒకటి తొమ్మిది కూడితే అంటే తొమ్మిది ప్లస్ ఒకటి పది వస్తుంది. మనం మళ్ళీ పదిని మళ్ళీ కూడితే మనకు ఒకటో నంబర్ వస్తుంది. అలాగే ఇరవై ఎనిమిది కూడా కూడితే రెండు ప్లస్ ఎనిమిది కూడితే మనకి పది వస్తుంది. మళ్ళీ పదిని మళ్ళీ ఒకటి ప్లస్ సున్నా కూడితే మనకి ఒకటో సంఖ్య వస్తుంది. సో ఒకటో సంఖ్య రోజు పుట్టిన వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. ఒక కింగ్ లాగా, ఒక రాజు లాగా వాళ్ళు ఉండడం. సో వీళ్ళు ఒక కింగ్ లాగా, ఒక లీడర్ లాగా, మనకి జాతక చక్రంలో సింహరాశి వాళ్ళు క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి, సో అలాగే వీళ్ళు కూడా అంతే. సింహం ఎలా ఉంటుంది అడవిలో, నేను ఒక రాజులాగా ఎలా బిహేవ్ చేస్తారో వీళ్ళ క్యారెక్టర్, వీళ్ళ ఫీచర్స్ కూడా, వీళ్ళ కారకత్వాలు కూడా అలాగే ఉంటాయి. కాకపోతే వీళ్ళకి ఏంటంటే డెస్టినీ అని చెప్పుకున్నాం కదా, మూల సంఖ్య. మూల సంఖ్య కనుక మనకి మంచి ఫ్రెండ్లీ సంఖ్య దొరికింది అని అంటే మటుకు వీళ్ళ జీవితం ఏంటంటే ఒక మంచి రాజుకు ఒక మంత్రి దొరికితే ఎలా ఆ రాజు తన జీవితం, తన రాజ్య ప్రజల్ని ఎలా రక్షించుకుంటాడో అలాగా ఈ వీళ్ళు కూడా తన జీవితాంతం అంతా చాలా చక్కగా ఉంటారు అనమాట. కాకపోతే ఈ ఒకటో సంఖ్యకి ఆ మూల సంఖ్య సరిగ్గా లేదు అని అంటే మనం మొత్తం చెప్పాం కదా, కూడుకుంటే తేదీ, నెల, సంవత్సరం ఈ మూడు కూడితే వచ్చే మూల సంఖ్య సరి అయినది కాకపోతే మటుకు చాలా ఘోరమైన ప్రమాదాలకు గురయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో వీరు ఎలా చేసుకోవాలి వాళ్ళ జీవితం, ఎలా చేసుకుంటే వారి జీవితం చాలా చక్కగా ఉంటుంది, చాలా సునాయాసంగా ఉంటుంది అని అంటే, ఇంకొకటి మనం ఇంతకుముందు చెప్పినట్టే జెమ్స్ కాకుండా అది క్రిస్టల్స్ కాకుండా కలర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. వాళ్ళు వాళ్ళు ఏ ఏ కలర్స్ వాడితే, వాళ్ళు ఏ లక్కీ కలర్స్ వాడితే కనుక వాళ్ళ లైఫ్ చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్టయితే, ఒకటో రంగు ఒకటో సంఖ్య ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది సంఖ్యలో పుట్టిన వాళ్ళు ఏంటంటే నారింజ కలర్ అంటాం కదా, నారింజ లేకపోతే ఆరెంజ్, ఆరెంజ్, ఎల్లో, రెడ్ ఈ మూడు కలర్స్ చాలా చక్కగా అవుతాయి అనమాట. వాళ్ళకి ఏంటంటే ఏదన్నా వాళ్ళకి ఇంటర్వ్యూ లేకపోతే జాబ్ ఇంటర్వ్యూ లేకపోతే ఏదైనా ముఖ్య సంఘటనలు వాళ్ళ లైఫ్లో జరిగే రోజు ఈవెంట్స్ అంటాం కదా, ఈవెంట్ జరిగే రోజు వెళ్తున్నారు, ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, లేదా ఇంకా వేరే దేనికైనా వెళ్తున్నారు, ఎగ్జామ్కి వెళ్తున్నారు అని అంటే ఆ రోజు కనుక వీరు ఆ వస్త్రం ధరించినా లేకపోతే అట్లీస్ట్ ఒక్కోసారి కొన్ని కోడ్ ఉంటుంది, కలర్ కోడ్ ఉంటుంది, వాళ్ళు అదే దుస్తులు వేసుకొని వెళ్ళాలి. స్కూల్ అనుకోండి అదే దుస్తులు వేసుకోవాలని ఉంటుంది. సో ఏంటంటే ఒక చిన్న కర్చీఫ్, ఆరెంజ్ కలర్ కర్చీఫ్ అన్నా లేకపోతే రెడ్ కర్చ కర్చీఫ్ అన్నా పెట్టుకొని వెళ్ళండి. సో ఇది వాళ్ళకి చాలా అనుకూలంగా వాళ్ళకి ఆ రోజు ఆ ఆ డే లక్కీ డే కాకపోయినా కానీ ఈ కలర్ వాళ్ళకి చక్కగా మంచి లక్కీ డేగా స్థాపి వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు ఏదైనా జాబ్ కోసం అన్నా వెళ్ళినా కానీ, ఇంటర్వ్యూ కోసం అన్నా వెళ్ళినా కానీ, ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినా కానీ ఆ రోజు సక్సెస్ఫుల్గా అవుతూ ఉంటుంది. సో ఈ ఒకటో తారీఖు రోజు పుట్టిన వాళ్ళు ఏంటంటే చాలా జాగ్రత్తగా వాళ్ళకి వచ్చే ఏమంటారు భాగస్వామి కూడా చాలా ఆచితూచి చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకటో సంఖ్య వారికి ఒకటో సంఖ్య వాళ్ళే దొరికినారనుకోండి, suppose one number one ten number లేదా వన్ నెంబర్ నైన్టీన్ నెంబర్, ఒకటో సంఖ్య ఇరవై ఎనిమిది నెంబర్, ఇరవై ఎనిమిది కొద్దిగా ఓకే ఉంటారు. ఎందుకంటే అక్కడ మనకి ఎనిమిది సంఖ్య వచ్చింది, రెండు సంఖ్య వచ్చింది, రెండు ఎనిమిది కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, అది మనం మళ్ళీ చూద్దాం. సో ఇలా వాళ్ళకి ఏంటంటే ఇంకెప్పుడు నువ్వెంత నేనెంత, ఎందుకంటే ఇద్దరు అంతే కదా, నువ్వు కింగ్ నేను కింగ్, సో ఇద్దరి మధ్యలో ఇంకేమవుతుందంటే పెద్ద బ్యాటిల్ ఫీల్డ్ అవుతుంది, లైఫ్ అంతా బ్యాటిల్ ఫీల్డ్. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళు జా జీవిత భాగస్వామి నిర్ణయం చేసుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా వీరు Numerology ప్రకారం చూసుకోవాలి, అలాగే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కూడా వారు జాతక చక్రం కరెక్ట్గా మ్యాచ్ అయిన వాళ్ళనే తీసుకుంటే వాళ్ళ లైఫ్ అంతా చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది.